శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో అమ్మవారి యొక్క పవిత్రమైనటువంటి నామాలతో మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా జపించారు అంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలనేది మన జాతకం ఎంత నష్ట జాతకమైనా సరే దాన్ని అదృష్టంగా వరంగా మార్చేస్తుందండి ఈ వారాహి తల్లి. అంత శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. చాలామంది మనల్ని చూసి మనం ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మనం ఎదురొచ్చినా వాళ్ళకి మంచి జరగట్లేదు, మన వలన ఏదో ఒక రకంగా ఇబ్బంది వస్తుంది అని మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పేటువంటి పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రాన్ని జపించాక మనం ఎదురొస్తే బాగుండు, మన చేతి నుండి ఏదైనా ఇస్తే బాగుండు, వాళ్ళకి మంచి జరుగుతుంది అనే భావనలోకి వచ్చేలాగా మన యొక్క జాతకాన్ని పూర్తిగా మార్చేటువంటి వారాహి అమ్మవారి మంత్రం అండి. ఈ మంత్రానికి అంత శక్తి ఉందన్నమాట. ఎందుకంటే వారాహి అమ్మవారి మంత్రాలు ఏవైనా సరే మనం ప్రతి నిత్యము జపిస్తూ ఉన్నాము అంటే ఆ తల్లి తప్పకుండా మనల్ని కరుణిస్తుందండి. అందులో ఎలాంటి నిస్సందేహము లేదు. అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ మీ మనస్సులోని కోరికను అమ్మవారికి చెప్పుకోండి. అప్పుడే మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. నోటిలో ఊరక అనుకుందాము అయిపోతుందిలే అనేటువంటి భావన వద్దండి. నిత్యం అమ్మవారిని కుదిరిన సమయంలో పూజిస్తూ, కుదరని వారు అమ్మవారి యొక్క మంత్రాలను కనీసం జపిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా చాలా మేలు జరుగుతుంది. మీ యొక్క జాతకాన్ని మీరు కూడా ఊహించని రీతిలో మార్చేస్తుందన్నమాట. అంత శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రము. అయితే ఈ మంత్రాలని ఉదయం పూట లేవగలిగితే 5 గంటల లోపు జపించండి. ఆ టైంలో మేము లేవలేమమ్మా, ఎలా తప్పదా అనుకున్న వాళ్ళు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత అయినా జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఫలిస్తుంది. ఎవరైనా సరే దీనిని మిస్యూజ్ చేసుకోవద్దండి. అమ్మవారి మీద నమ్మకం ఉంచి జపించండి. మీకు జరగలేదు అనే మాటే ఉండదు. కానీ ఒక్కరోజు 2 రోజుల్లోనే ఫలితం రాలేదు అని ఎవరూ అపోహపడొద్దండి. దేనికైనా సమయం అనేది కొంత ఉంటుంది. మనం ఓపికగా అమ్మవారిని పూజించాలి అంతే. మంత్రం వచ్చేసి ఓం హ్రీం క్లీం వారాహిదేవియే నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డే టైంలో కానీ దయచేసి జపించవద్దు. Thanks for watching this video. స్వస్తి.